ఇంట్లోనే స్వచ్ఛమైన ఆవునెయ్యిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చాలా క్లారిటీగా చెప్తాను చూడండి. ఇప్పుడు శ్రావణంలో అయితే ఖచ్చితంగా అందరికీ ఆవునెయ్యి కావాలి కదా. మనం ముందే ఆషాఢ మాసంలోనే ఇంట్లోకి గేదె పాలు తీసుకునే ప్లేస్లో ఆవు పాలు తీసుకుంటే చక్కగా ఆవు నెయ్యిని న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మేమైతే ఆవు పాలు కాచి తోడుపెట్టుకుని పెరుగు మీద మేగడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామండి కొన్ని రోజులు. కొన్ని రోజులు స్టోర్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే మజ్జిగ చేసుకుని నెయ్యి కాచుకుంటాం. ఇక్కడ మీరు చూసేదైతే ఒక టెన్ డేస్ నుంచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్న ఆవు మేగడండి. దాంట్లో కొద్దిగా నీళ్ళు పోసి మా అమ్మ అయితే మజ్జిగ చేస్తుంది. ఇప్పుడైతే మ్యాక్సిమం అందరూ మిక్సీలోనే వేసేస్తున్నారు, కానీ మా అమ్మ అయితే మాత్రం ఇంకా ఇలా కవ్వంతోనే చిలుకుతుందండి. ఒక్క టెన్ మినిట్స్ చిలికేసరికి అయితే మాకు ఇలా పూస పూసగా వెన్న అయితే పడిపోయిందండి. దీన్ని అంతటిని నెయ్యి కాచుకునే గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ వెన్ననైతే ఒక two or three times wash చేసుకోండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటాం కదా, కొంచెం స్మెల్ అయినా వస్తే రాకుండా ఉంటుంది. కొందరైతే పాల మీద మేగని తీసి స్టోర్ చేసుకుని మజ్జిగ చేసుకుని నెయ్యి కాచుకుంటారండి. కానీ అలా కన్నా పెరుగు మీద మేగడ తీసుకుని మజ్జిగ చేసుకుంటే క్వాంటిటీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. వెన్న తీసుకున్న తర్వాత అయితే స్టవ్ మీద పెట్టి నెయ్యి కాచుకోవడం స్టార్ట్ చేయాలండి. వెన్నని స్టవ్ మీద పెట్టేసి వేరే పనిలోకి అది వెళ్ళిపోకండి, ఎందుకంటే అసలు ఎక్కువ టైం ఏం పట్టదు మరగడానికి. నెయ్యి మొత్తం మాడిపోతుంది దగ్గర లేకపోతే కనుక. ఒక్క టెన్ సెకండ్స్ చాలంతే, మొత్తం పాడైపోతుంది టేస్ట్ అంతా. దగ్గరే ఉండండి. నెయ్యి మరగడం ఎలా చూసుకోవాలంటే ముందు తెల్లగా బుడగలు వచ్చాయి కదండి, అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అప్పటి వరకు దగ్గరుండి చూసుకోండి. చూడండి, ఈ కలర్ వచ్చిందంటే నెయ్యి మరిగిపోయినట్టే. ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రెండు చుక్కలు నీళ్ళు చల్లి మూత పెట్టేసుకోవాలండి. చిట్పట్మని సౌండ్ అయితే వస్తుంది. ఆ సౌండ్ వచ్చిందంటే మనకి నెయ్యి కరెక్ట్గా మరిగిపోయినట్టే. నెయ్యి మరిగిపోయిన తర్వాత దాన్ని అయితే చక్కగా వేరే బాక్స్లో దేంట్లోకైనా వడకట్టేసుకుని స్టోర్ చేసుకోండి. చక్కగా ఇలా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకున్న ఆవు నెయ్యితో దేవుడికి దీపారాధన చేసుకుంటే మనసు చాలా తృప్తిగా అనిపిస్తుందండి. బయట షాప్స్లో అవి తీసుకుంటాం కానీ ఏదో తప్పక తీసుకుంటాం అంతే. మనమైతే దగ్గరుండి చూడం కదా వాళ్ళు ఎంత న్యాచురల్గా తయారు చేస్తారో ఏంటో. ఇప్పుడు బయట అంతా కల్తీయే కదండి.
కానీ ఇలా చక్కగా ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకుని అలా దేవుడికి దీపం పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ నెయ్యి అంతా మరగడానికి అయితే మాకైతే ఒక టెన్ మినిట్స్ టైం పట్టిందండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం కామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందాకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్య.
ఒక టెన్ లీటర్స్ పెరుగు మీద మీగడకి దగ్గర దగ్గరగా హాఫ్ కేజీ ఆవు నెయ్యి వరకు వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.